అయితే ఇగో గిడ చూసిల్లా ఎంతమంది ఇగో వెయిటింగ్ లో ఉన్నారో, ఇంతకు ఎవరి కోసం వెయిటింగ్ లో ఉన్నారా అని అనుకుంటున్నారా? అదే మన ఆపద్ బాంధవుడు, ఇగో ప్రజల యొక్క ఫటాఫట్ పనులు చేసే నాయకుడు నారాయణరావు పటేల్ కోసం అన్నమాట. అవు గట్ల ఉన్నది మరి ఇప్పుడు నారాయణరావు పటేల్ గారి యొక్క ఫ్యాన్ ఫాలోయింగ్. ఎందుకంటే ఇగో నారాయణరావు పటేల్ చేసే పనులు నచ్చి నారాయణరావు పటేల్ ఇగో అధికారులకు కావచ్చు ప్రభుత్వం పరంగా ఫటాఫట్ పనులు చేపిస్తున్నాడు కాబట్టి ఇక నారాయణరావు పటేల్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో ఇట్లా వందల మంది రోజుకు జాయిన్ అవుతున్నారన్న మాట. అయితే ఇగో మన నారాయణరావు పటేల్ సమక్షంలో ఇవాళ పల్సి గ్రామం నుంచి గట్లనే లోకేశ్వరం మండలంలోని గడిచాంద నుంచి ఇక గాడికెళ్ళి తానూరు మండలంలోని నందిగాం గ్రామం నుంచి దాదాపు వందకు పైగా ఇవాళ ఇగో బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి కార్యకర్తలు అందరూ వచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినన్నమాట. అయ్యా ఎందుకయ్యా మీకు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ మంచిగా ఉన్నది కదా, దాంట్లోకి వెళ్ళి దీంట్లో ఎందుకు వస్తున్నారు అని అడిగితే సారు ఇగో నారాయణరావు పటేల్ బడుగు బలహీన వర్గాలకు పేద మధ్యతరగతి వాళ్ళకు ఆదుకునే నాయకుడు, ఒక్క ఫోన్ చేసి ఇగో పనులు చేపిస్తున్నాడు. అంతేకాకుండా అందరికీ ఇగో వాళ్ళ యొక్క క్షేమాల గురించి వాళ్ళు జీవించే విధానం గురించి తెలుసుకొని వాళ్ళకు ఇగో సహాయ సహకారాలు అందిస్తున్నాడు. అయ్యో కాంగ్రెస్ పార్టీ కూడా ఆరు గ్యారంటీ స్కీమ్లను తీసుకొచ్చింది, ఆ స్కీమ్లు మాకు నచ్చి ఈ పార్టీలో జాయిన్ అవుతున్నామని చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా మన కుబీర్ మండలంలో ఉన్నటువంటి పల్సి గ్రామానికి చెందిన ఎంపీటీసీ కొట్టే హనుమన్లు కూడా ఇగో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకున్నారు. అయితే ఇగో సారు తన యొక్క మాటలలో చెప్తున్నాడన్న మాట కాంగ్రెస్ పార్టీ గురించి వినండి. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా ఓం ప్రకాష్ లడ్డా గారు, కుబీర్ మండల యువ నాయకుడు మన వివేకానంద గారు పాల్గొనడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, అడ్మినిస్ట్రేషన్ కానీ, మరి ఉన్నటువంటి పథకాలన్నింటినీ ఇంప్లిమెంటేషన్ చేయడం లోపల మరి సఫలీకృతం కావడం జరిగింది. అదేవిధంగా నారాయణరావు పటేల్ గారు కూడా వారి యొక్క నాయకత్వాన్ని మేము బలపరుస్తూ మరి నారాయణరావు పటేల్ గారు కూడా మరి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి తాలూకా మీద అన్ని విధాలుగా మరి కార్యకర్తలకు పార్టీకి అండాదండగా ఉంటూ తను మరి కార్యకర్తలకు అందరికీ కూడా ప్రోత్సహిస్తూ ముందుకు సాగే అవకాశం ఉంది. కాబట్టి తన యొక్క నాయకత్వం మీద నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంతో మేము గతంలోనే ఎంపీటీసీ కాంగ్రెస్ పార్టీ ద్వారా గెలవడం జరిగింది. అదే పార్టీలో ఉన్నాం, అక్కడనే కొనసాగుతున్నాము. మళ్ళా పటేల్ గారుతో పాటు మేము మళ్ళీ తన యొక్క నాయకత్వాన్ని మేము బలపరుస్తూ గతంలో కూడా మేమంతా కూడా టీడీపీలో కలిసి ఉండి పనిచేసినటువంటి వాళ్ళు. మన నాయకత్వం మీద మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. ఆయన సహకారం మాకు కూడా అప్పటి నుంచి ఎంతో ఉంది. కాబట్టి ఇంకా మరి అందరినీ కూడా మరి దాదాపుగా చూస్తుంటే తన దగ్గర పాత క్యాడర్ ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో అందరూ కూడా మళ్ళీ కలిసి మరి ఏకీకృతమై పనిచేయడానికి ముందున్నారు. కాబట్టి తను ఇంకా రాజకీయంగా ముందుకు పోవాలని మేమందరం కూడా తనకు సహకరించి ముందుంటామని తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్.